ఇప్పుడు చెప్పబోయే స్టోరీని ముఖ్యంగా పెళ్ళైన వాళ్ళు అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఇలాంటివి ఈ మధ్యకాలంలో చాలామంది భార్యాభర్తల మధ్య జరుగుతున్నాయి. అది కూడా పిల్లలు పెరిగి పెద్దవుతున్నా కూడా కొందరు ఇలాంటి పనులు చేస్తున్నారు. మరి ఆ పనులేంటి అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ఇద్దరు భార్యాభర్తలు, వారి పేర్లు సంధ్య, విక్రమ్. వారికి ఒక కూతురుంది. ఆ అమ్మాయి పేరు కీర్తి. కీర్తి వయసు 15 ఏళ్ళు. అయితే కీర్తి కాస్త పెద్దదవ్వడంతో వాళ్ళింట్లో ఏం జరుగుతుందనేది అర్థం చేసుకుంటూ ఉండేది. అదేంటంటే తన తల్లి తన తండ్రి గదిలో నుండి బయటకొచ్చేటప్పుడల్లా ఏడుస్తూ ఉండేది. నిజానికి సంధ్య కీర్తితోనే పడుకునేది. కానీ ఎప్పుడైనా ఒక్కసారి సంధ్య విక్రమ్ గదిలో పడుకుని బయటకొచ్చినప్పుడల్లా ఏడుస్తూ వచ్చేది. కానీ విక్రమ్ మాత్రం నవ్వుతూ హ్యాపీగా బయటకొచ్చేవాడు. అలా ప్రతిసారి జరగడంతో దీంతో కీర్తికి అసలు ఏమర్థమయ్యేది కాదు. అసలు నాన్న రాత్రి సమయంలో అమ్మని ఏమంటున్నాడు, ఎందుకు అమ్మ ఏడుస్తూ వస్తుంది అని బాగా ఆలోచనలో పడింది. అమ్మ ఏదో విషయంలో బాధపడుతుందని కీర్తి అర్థం చేసుకుంటూ ఉంటది. ఇక సంధ్య కూడా విక్రమ్ ఉన్న గదిలోకి వెళ్ళాలి అంటే భయపడుతూ ఉండేది. ఆయన కనీసం టిఫిన్ కూడా చేతికిచ్చేది కాదు, కీర్తితోనే పంపించేది. అప్పుడప్పుడు సంధ్య వంటగదిలో ఏడుస్తూ ఉన్నప్పుడు కీర్తి చూసి ఏం జరుగుతుందో అని భయపడేది. ఇక తన అమ్మ పరిస్థితి చూసి కీర్తికి ఏమర్థమయ్యేది కాదు. అలా ప్రతిరోజు జరుగుతూ ఉండేది. ఇక చూస్తూ ఉండగా కీర్తి 10వ తరగతిలో కూడా అడుగుపెట్టేసింది. ఇక 10వ తరగతి అంటే ఏంటో అందరికీ తెలుసు. ఆ సమయంలో ఎక్కువగా చదువు మీదనే దృష్టి పెట్టాలి, అంతేకాని ఏ విషయాల గురించి ఆలోచించకూడదు. కానీ కీర్తి మాత్రం ఎప్పుడూ తన తల్లి ఎందుకు ఇలా బాధపడుతుందా అని ఆలోచిస్తూ ఉండేది. దీంతో నాన్న ఏమంటున్నాడని కీర్తి తన తల్లిని అడిగి ప్రయత్నం చేసినప్పుడల్లా అప్పుడు ఆమె ఆయన పేరు వింటేనే భయపడుతూ ఉండడంతో కీర్తి ఏం అడగలేకపోయేది. దీంతో ఇంట్లో పరిస్థితులు అలా ఉండడంతో కీర్తికి ఇంట్లో అస్సలుండాలని అనిపించేదే కాదు. అయితే తన తల్లి ఆ విధంగా బాధపడుతూ ఉండడంతో కీర్తి తన తల్లిని తన తండ్రి గదిలోకి పంపించేది కాదు. కానీ విక్రమ్ మాత్రం కీర్తి ముందు సంధ్యను బాగా చూసుకుంటూ ఉండేవాడు. కానీ రాత్రి సమయంలో బయటికి ఏడుస్తూ రావడంతో కీర్తికి చదువు పైన ధ్యాస కూడా ఉండదు. గతంలో కీర్తి 6వ తరగతి చదువుతున్నప్పుడే ఇలా జరుగుతూ స్టార్ట్ అవ్వడంతో అప్పుడు కీర్తి చదువులపై ఎక్కువ దృష్టి పెట్టక ఫెయిల్ అయింది. కానీ ఆ విషయం ఇంట్లో తెలియకుండా జాగ్రత్త పడింది. నిజానికి కీర్తి చదువులో ఫస్ట్ ఉండేది. కానీ ఫెయిల్ అవ్వడంతో క్లాస్లో కూడా అందరూ షాక్ అయ్యారు. అసలేం జరిగింది, ఎందుకు ఫెయిల్ అయ్యావని అందరూ అడగ్గా అప్పుడు తన ఫ్రెండ్కి తన ఇంట్లో జరుగుతున్న పరిస్థితుల గురించి చెప్తుంది. అప్పుడు ఆ అమ్మాయి మీ నాన్న ఇంగ్లీష్ మూవీస్ చూస్తున్నాడేమో అని కీర్తితో అనడంతో అప్పుడు కీర్తికి ఏం అర్థం కాలేదు. అసలు ఆ సినిమాలకి మా నాన్నకి ఏంటి సంబంధం అని కీర్తి తన ఫ్రెండ్ని అడగడంతో అప్పుడు ఆ అమ్మాయి మళ్ళీ మాట మారుస్తూ మాట్లాడింది. కానీ కీర్తికి మాత్రం ఆ అమ్మాయి ఎందుకలా అన్నది అనేది అర్థం కాకపోవడంతో అదే విషయం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అలా కీర్తి స్కూల్ నుండి రాగానే అప్పుడు తమ ఇంట్లో సంధ్య వాళ్ళ కజిన్ బ్రదర్ ఆర్యన్ ఉన్నాడు. ఆర్యన్ ప్రతిరోజు మధ్యాహ్నం సంధ్య వాళ్ళ ఇంటికి వచ్చేది.
ఎందుకంటే సంధ్యకి చిన్నప్పటి నుండి ఆర్యన్తో స్నేహం ఉండేది. ఆర్యన్తో చిన్నప్పటి నుండి కలిసి ఉంది. అయితే గతంలో వాళ్ళు కలిసి ఉన్న సమయంలో ఆర్యన్ దుబాయ్కి వెళ్లడంతో సంధ్య విక్రమ్ని పెళ్లి చేసుకుంది. అప్పుడు సంధ్య వయసు 17 ఏళ్ళు. ఇక ఆర్యన్ ఏడాది క్రితమే దుబాయ్ నుండి వచ్చాడు. అప్పటి నుండి అతడు సంధ్యని కలవడానికి ప్రతిరోజు వస్తూ ఉండేవాడు. అలా సంధ్య ఆర్యన్ గురించి కీర్తికి కూడా చెప్పడంతో కీర్తి ఆర్యన్ని అంకుల్ అని పిలుస్తూ ఉండేది. ఇక కీర్తికి కూడా ఆర్యన్ అంటే బాగా గౌరవం. అప్పుడు అతడు తన తల్లిని బాగా నవ్విస్తూ ఉంటాడు కాబట్టి ఆ విధంగా అయినా తన తల్లి నవ్వుతుంది కదా అని అనుకుంటుంది. అలాగే కీర్తి కోసం ఆర్యన్ చాలా గిఫ్ట్స్ లాంటివి తీసుకొస్తూ ఉంటాడు. కానీ విక్రమ్ మాత్రం అంతగా ఏం తెచ్చిపెట్టడు. కారణం ఆయనకు వచ్చే జీతం తిండికి ఇంట్లో ఖర్చులకే సరిపోయేది. ఇక ఆర్యన్ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత సంధ్య కీర్తితో, ఆర్యన్ అంకుల్ ప్రతిరోజు నన్ను కలవడానికి వస్తున్నట్లు మీ నాన్నకి చెప్పకు, తెలిస్తే నా పైన మరింత కోపం చూపిస్తాడని అంటుంది. నిజానికి ఆర్యన్ వచ్చే సమయంలో విక్రమ్ ఉండడు. ఉదయం ఆఫీస్కెళ్ళి సాయంత్రం వస్తాడు. దీంతో కీర్తి కూడా సరే అమ్మా అని అంటుంది. ఎందుకంటే ఆర్యన్ గురించి చెప్తే మళ్ళీ తన తండ్రి ఎక్కడ తన తల్లిని బాధపెడతాడో అని కీర్తి అర్థం చేసుకుంటుంది. ఎందుకంటే కీర్తికి తన తండ్రి మంచివాడు కాదని మెల్లిమెల్లిగా అర్థమవుతూ ఉండేది. తన తండ్రియే తన తల్లిని బాధ పెడుతున్నాడు అని తనకి అర్థం కావడంతో కీర్తికి తండ్రి మీద ద్వేషం అనేది స్టార్ట్ అయింది. అయితే రోజులాగే ఒకరోజు కీర్తి పక్కన సంధ్య పడుకుని ఉంది. అప్పుడు విక్రమ్ వచ్చి సంధ్యను తనతో రమ్మని అంటాడు. కానీ సంధ్య రానని అంటుంది. అయితే ఈ మాటలు అన్ని కీర్తి వింటుంది కానీ లేవదు. ఎందుకంటే తన నాన్న అమ్మతో ఏం చెప్తున్నాడో వినాలని అనుకుంటుంది. అయితే విక్రమ్ మరోసారి సంధ్య నాతో పాటు రావచ్చు కదా అని అంటాడు. నేను నిన్ను అస్సలు ఇబ్బంది పెట్టను అని ప్రేమగా అడుగుతాడు. కానీ సంధ్య మాత్రం నేను మీతో రాను, మీరెప్పుడు ఇలాగే అంటారు, అయినా మన పాప కూడా వయసులోకి వస్తుందని గుర్తుపెట్టుకోండి, పాప కనుక ఈ మాటలు వింటే ఏమని ఆలోచిస్తోంది, అయినా మీరెప్పుడు ఇలాంటి విషయాల గురించి ఆలోచించరు కదా అని చిన్నగా చెప్తోంది. కానీ విక్రమ్ మాత్రం సంధ్యను బలవంతంగా తన గదిలోకి తీసుకుని వెళ్తాడు. అప్పుడు కీర్తికి మరింత భయం వేస్తోంది. నాన్న అమ్మను ఎందుకు బలవంతంగా తీసుకొని వెళ్ళాడని మళ్ళీ ఆలోచిస్తోంది. పైగా తన ఫ్రెండ్ కూడా ఇంగ్లీష్ మూవీ గురించి కూడా చెప్పడంతో ఆ విషయం గురించి కూడా అలాగే ఆలోచిస్తోంది. అలా ఆ రోజు రాత్రి 2 గంటలు గడవడంతో తన తల్లి ఇంకా రాలేదు. అయితే కీర్తికి అప్పుడే దాహంగా అనిపించడంతో వంటగదిలోకి వెళ్తుంది. అప్పుడే తన తల్లి తన తండ్రి గదిలో నుండి బయటకు వస్తుంది. ఇక అక్కడే ఉన్న కీర్తి తన తల్లిని చూడడంతో తన తల్లి వెంట్రుకలన్నీ చెరిగిపోయాయి. అలాగే తన జాకెట్ కొద్దిగా చిరిగిపోయి ఉండడంతో అది చూసి కీర్తికి మరింత భయం వేస్తుంది. అయితే కీర్తి తనని చూసింది అనే సంధ్య కూడా తన చిరిగిన జాకెట్ కనిపించకుండా కొంగు కప్పుకుంటుంది. ఇక కీర్తి ఏం ఆలోచిస్తుందంటే, పడుకునే ముందు కూడా అమ్మ జాకెట్ బానే ఉంది కదా, మరి అంతలోనే ఎలా చిరిగింది అని ఆలోచిస్తూ ఉండగా వెంటనే సంధ్య కీర్తి ఏంటి ఈ సమయంలో ఎందుకు లేచావని అడగడంతో వాటర్ తాగడానికి వచ్చానని అంటుంది. ఆ తర్వాత సరే అని కీర్తిని గదిలోకి తీసుకుని వెళ్తుంది. ఆ తర్వాత కీర్తిని పడుకోబెట్టి తాను ఏడుస్తూ ఉంటది. దీంతో కీర్తికి మెలకు వచ్చి అమ్మ ఎందుకు ఏడుస్తుందని అనుకుని బాధపడుతుంది. అలా ఆ రోజు గడిచిపోతుంది. ఇక ఉదయాన్నే విక్రమ్ హ్యాపీగా లేచి బాగా రెడీ అయి కీర్తి తెచ్చిన బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి వెళ్ళాడు. ఆ తర్వాత కీర్తి కూడా స్కూల్కి వెళ్ళింది. కానీ తన ఆలోచన మొత్తం తన నాన్న అమ్మని ఏం చేస్తున్నాడని అలా ఆలోచిస్తూనే తన తండ్రి ఏదో తప్పు చేస్తున్నాడని అతనిపై బాగా ద్వేషం పెంచుకుంటుంది. ఆ తర్వాత స్కూల్ అవ్వగానే కీర్తికి ఆర్యన్ కనిపిస్తాడు. వెంటనే ఆర్యన్ కీర్తిని తన కారులో ఎక్కించుకుంటాడు. ఆ తర్వాత ఆర్యన్, ఏమైంది కీర్తి అంతలా ఆలోచిస్తున్నావు, నీ ప్రాబ్లం ఏంటో నాకు చెప్పు అనడంతో దాంతో ఎమోషనల్ అయిన కీర్తి జరిగిన విషయం మొత్తం చెప్తుంది. అప్పుడు ఆర్యన్, మీ నాన్న మంచివాడు కాదని నీకు కూడా తెలుసా? నువ్వు ఖచ్చితంగా ఈ విషయం గురించి మీ అమ్మతో మాట్లాడు. ఇన్నేళ్లు అయినా మీ నాన్న మీ అమ్మని ఇంకా బాధపెడుతూనే ఉన్నాడా? ఇలా మీరిద్దరూ ఆయనతో ఎంతకాలం బాధపడతారని అంటాడు. ఇక ఆర్యన్ మాటలు విని కీర్తి షాక్ అవుతుంది. అంటే మీ నాన్నను వదిలేయండి అని ఆర్యన్ ఉద్దేశం అని కీర్తికి అర్థమవుతుంది. కానీ కీర్తికి తన తండ్రిని వదిలేయాలన్న ఆలోచన ఎప్పుడు రాలేదు. అంతేకాదు తన తండ్రి తనని ఎప్పుడూ కూడా బాధపెట్టలేదు. కనీసం తనపై అరిచిన సందర్భాలు కూడా లేవు. దీంతో తన అమ్మా నాన్న మధ్య ఏం జరుగుతుందో తెలియని పరిస్థితిలో కీర్తి ఉండడంతో ఆర్యన్ మరోలా అనడంతో కీర్తి నిజంగానే షాక్ అవుతుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఆర్యన్ మాటలు తలుచుకుని భయపడుతోంది. అలా 3 రోజులు గడుస్తుంది. ఆ 3 రోజులు సంధ్య కీర్తితోనే పడుకుంటుంది. అయితే నాలుగో రోజు మళ్ళీ తన తండ్రి వచ్చి తన తల్లిని తీసుకుని వెళ్ళడంతో ఒకరోజు కూడా సంధ్య కాస్త కుంటుతూ ఏడుస్తూ ఉంది. అప్పుడు కీర్తి, అమ్మా ఏం జరిగింది ఇలా వస్తున్నావని అనడంతో అప్పుడు సంధ్య కీర్తిని కరుచుకుంటుంది. ఇవన్నీ నీకెందుకమ్మా, నువ్వు చదువు మీద దృష్టి పెట్టు, లేదంటే మీ నాన్న నీ చదువు విషయంలో కూడా నన్నే అంటాడు. కానీ కాస్త ఏడుస్తూ వంటగదిలోకి వెళ్తుంది. ఆ తర్వాత కీర్తి తన అమ్మ చేసిన టిఫిన్ తీసుకుని తండ్రికి ఇస్తుంది. అప్పుడు ఆయన కీర్తితో చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ ప్రేమను చూసి మా నాన్న బానే ఉన్నాడు కదా, మరి ఎందుకు అమ్మ విషయంలో అలా చేస్తున్నాడు అని అనుకుంటది. ఆ తర్వాత నాన్న, నేను రాత్రి సమయంలో అమ్మ లేకుంటే నిద్రపోలేకపోతున్నాను, కాబట్టి మీరు రాత్రి సమయంలో అమ్మను పిలవకండి అని అంటుంది. దాంతో విక్రమ్ నవ్వుతూ, నేను అప్పుడప్పుడే కదా అమ్మ మీ అమ్మను పిలుస్తున్నాను, నాకు కూడా మీ అమ్మ మీద హక్కు ఉంటుంది, ఎందుకంటే మీ అమ్మ అంటే నాకు కూడా చాలా ఇష్టమని అంటాడు. దీంతో కీర్తి ఏం మాట్లాడలేక అక్కడి నుండి స్కూల్కి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత తన క్లాస్లో టీచర్ చెప్పిన ఒక స్టోరీలో అసలు నిజం తెలుసుకోకుండా ఎటువంటి నిర్ణయం తీసుకోకూడదని చెప్పడంతో కీర్తి కూడా తన తండ్రి గురించి అసలు నిజం తెలుసుకున్న తర్వాతే నిర్ణయం తీసుకోవాలని అనుకుంటుంది. అలా ఆ రోజు ఇంటికి వెళ్ళిన తర్వాత రాత్రి సమయంలో తన తల్లికి నిద్ర మాత్రలు ఇచ్చి నిద్రపోయేలా చేసి తన తల్లి కప్పుకునే దుప్పటి కప్పుకొని మెల్లిగా తన తండ్రి గదిలోకి వెళ్తుంది. అయితే గదిలో కాస్త చిన్న లైట్ ఉండడంతో విక్రమ్ కూడా కీర్తిని చూసి సంధ్య అని అనుకుంటాడు. అప్పుడు విక్రమ్, సంధ్య నీ అంతటి నీవే నా దగ్గరికి రావడం నా అదృష్టం అని అంటాడు. ఆ తర్వాత విక్రమ్ సంధ్య అనుకుని కీర్తి చేతులను పట్టుకుని కూర్చోబెడతాడు. ఆ సమయంలో కీర్తి ఏం జరుగుతుందో అని భయం వేస్తూ ఉంటది. కానీ ఎలాగైనా సరే నిజం తెలుసుకోవాలని అనుకుంటుంది. ఇక అప్పుడు విక్రమ్, సంధ్య మన అమ్మాయి వయసుకొస్తుంది కదా, నువ్వు ఈ కారణం చెప్తూ నాకు చాలా దూరం అవుతున్నావు, అమ్మాయి పెద్దదవుతుందని నేను కూడా ఒప్పుకుంటాను, కానీ మన అమ్మాయి కూడా అర్థం చేసుకుంటుంది కదా, నువ్వు రోజంతా పనిచేసి అలిసిపోతూ ఉంటావు కదా, నాతో కాసేపు మాట్లాడుతూ నా దగ్గరే హాయిగా రెస్ట్ తీసుకోవచ్చు కదా అని అంటాడు. ఆ తర్వాత సంధ్య అనుకుని కీర్తిని మెల్లిగా దిండు మీద పడుకోబెట్టి ఆమె చెవి దగ్గరికి వచ్చి, నాకొచ్చే జీతంలో సగం డబ్బు పొదుపు చేస్తున్నాను, ఆ డబ్బుతో మన కూతురు పెళ్లి ఘనంగా చేద్దామని అంటాడు.
ఆ తర్వాత ఇంతకుముందే ఆ ఆర్యన్ మన కుటుంబాన్ని చిన్నాభిన్నం చేశాడు కాబట్టి అతడు మంచి వ్యక్తి కాదు, ఇంతకుముందే అతడు మన ఇద్దరిని విడదీయాలని చూశాడు కదా, ఇప్పుడు మన ఇంట్లో వయసులో ఉన్న కూతురు కూడా ఉంది కదా, కాబట్టి ఈ విషయం గుర్తుపెట్టుకో అని అంటాడు. ఆ తర్వాత ఆమె తలపై నిమురుతూ తాను నిద్రలోకి వెళ్తాడు. ఇక కీర్తి కూడా తన తండ్రితోనే కొద్దిసేపు పడుకొని మళ్ళీ మెల్లిగా బయటకు వస్తుంది. ఇక వచ్చి అసలు నాన్న ఏమి అసలు అనలేదు కదా, మరి అమ్మ ఎందుకు అలా వస్తుంది, అసలు ఆర్యన్ అంకుల్ గురించి నాన్న ఎందుకు అలా మాట్లాడాడు, ఆర్యన్ అంకుల్ గురించి అమ్మతో ఎందుకు మాట్లాడాడు అని బాగా ఆలోచిస్తూ నిద్రలోకి వెళ్తుంది. ఇక మరుసటి రోజు కీర్తి స్కూల్కి వెళ్ళి వచ్చే వరకు ఆర్యన్ కార్ తమ ఇంటి ముందు ఉండడం చూస్తుంది కీర్తి. అయితే గతంలో ఆర్యన్ కార్ తమ ఇంటి ముందు కనిపించినప్పుడల్లా ఆర్యన్ అంకుల్ అంటూ ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళేది కీర్తి. కానీ ఆ రోజు కీర్తి సైలెంట్గా ఇంట్లోకి వెళ్తుంది. అప్పుడు సంధ్య ఆర్యన్ కీర్తి గదిలో కూర్చుని మాట్లాడుతూ ఉంటారు. అయితే వారికి కీర్తి వచ్చినట్లు తెలియదు. దాంతో వాళ్ళు ఆ సమయంలో మాట్లాడుకుంటున్న మాటలు విని కీర్తి షాక్ అయింది. అసలు ఇలాంటి మాటలు వింటానని కూడా అనుకోలేదు కీర్తి. అదేంటంటే సంధ్య ఆర్యన్తో నవ్వుతూ, నేను నా కూతురు మనసులో తన తండ్రి మీద పూర్తిగా ద్వేషాన్ని నింపాను. ఇక కొన్ని రోజుల్లోనే నా కూతురు తన తండ్రికి వ్యతిరేకంగా నిలబడుతోంది. ఆ ముసలోడు ఈ రిలేషన్షిప్లో ఉండమని బలవంతం చేస్తూ ఉన్నాడు. ప్రతిరోజు తన గదిలోకి తీసుకుని వెళ్ళి ఇదే విషయం చెప్తూ నిద్రపోతూ ఉండేవాడు. కానీ నేను బయటకు వచ్చే సమయంలో ఆయన నన్ను హింసిస్తున్నట్లుగా నా కూతురికి అర్థమవ్వాలని నేను నా రూపురేఖలను మార్చుకుంటూ ఉంటాను. ఒకరోజు అయితే నా జాకెట్ కూడా చింపుకున్నాను. అది చూసి నా కూతురు తట్టుకోలేకపోయింది. అందుకు ఏదో ఒక రోజు నా కూతురే ఆ ముసలోడితో నా స్వేచ్ఛ గురించి మాట్లాడుతుంది. నేను అతనితో విడిపోయే సమయానికి నా కూతురు నాకు సపోర్టుగా ఉంటుంది. అలాగే నేను ఇల్లు వదిలి వచ్చేటప్పుడు నా కూతుర్ని కూడా ఇక్కడే ఉంచాల్సిన అవసరమే ఉండదు. అలా నా కూతుర్ని తీసుకుని నీ జీవితంలోకి వస్తానని ఆర్యన్తో అంటుంది. ఆ తర్వాత సంధ్య మళ్ళీ ఆర్యన్తో, ఆర్యన్ నువ్వు ముందులాగా నన్ను మోసం చేయవు కదా, ఎందుకంటే ఇప్పటికే నన్ను నడి రోడ్డున వదిలేసి వెళ్ళిపోయావు. ఆ సమయంలో నా భర్త మళ్ళీ నన్ను క్షమించి దగ్గరకు తీసుకున్నాడు, కానీ ఇప్పుడు మళ్ళీ అలా చేయవు కదా అని అంటాడు. ఇక వెంటనే ఆర్యన్, అప్పుడు నేను ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాను, కానీ ఇప్పుడు అలా కాదు, నేను నిన్ను నీ కూతుర్ని బాగా చూసుకుంటాను, కానీ నీ కూతురికి నీ భర్త మంచివాడు అని తెలియనివ్వకు అని అంటాడు. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ బాగా నవ్వుతూ ఉండడంతో అది చూసి కీర్తి తట్టుకోలేకపోతుంది. అప్పుడు తనకి తన గత రాత్రి తన నాన్న ఆర్యన్ గురించి మాట్లాడిన మాటలు గుర్తుకొస్తాయి. ఇక కీర్తికి వారి మధ్య ఉన్న రిలేషన్ అర్థం కావడంతో వెంటనే వారి దగ్గరికి వెళ్ళగా వాళ్ళు కీర్తిని చూసి మాట మారుస్తూ మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే కీర్తి తన తల్లితో, అమ్మా నీకు నాన్నతో ఏంటి సమస్య అని అడగడంతో కీర్తికి నిజం తెలిసిపోయిందని అనుకుని సంధ్య అసలు నిజం చెప్తుంది. తాను పెళ్లికి ముందే ఆర్యన్ను ప్రేమించాను అని, కానీ ఆర్యన్ను తన్ను పెళ్లి చేసుకోకుండా దుబాయ్కి వెళ్ళిపోయాడని అంటుంది. ఇక అప్పుడు 10 ఏళ్ల వయసు పెద్ద ఆయన విక్రమ్తో తనని బలవంతంగా ఇచ్చి పెళ్లి చేశారని అంటుంది. ఇక పెళ్లి జరిగినప్పటి నుంచి తన భర్తతో సరిగ్గా ఉండలేదని, ఆ తర్వాత అన్ని సర్దుకుని కాపురం చేస్తే నువ్వు పుట్టావని కీర్తితో అంటుంది.
ఆ తర్వాత 8 ఏళ్లకి ఆర్యన్ మళ్లీ దుబాయ్ నుండి రాగానే సంధ్యను చూసి తన ప్రేమను బయటపెట్టడంతో మళ్లీ సంధ్య అతడికి దగ్గరైంది. అయితే ఆ విషయం తమ కుటుంబంలో తెలియడంతో అప్పుడు విక్రమ్ వారి మధ్య ఏం లేదని, అదంతా అబద్ధమని సంధ్యను అందరి ముందు కాపాడాడు. కానీ సంధ్య ఆర్యన్కి దగ్గరైంది అని తెలిసి సంధ్య వాళ్ళ అక్క ఆర్యన్కి గట్టిగా బుద్ధి చెప్పడంతో అతడు మళ్ళీ దుబాయ్కి వెళ్ళిపోయాడు. కానీ ఆర్యన్కి సంధ్య మీద ప్రేమ తగ్గకపోవడంతో మళ్ళీ ఏడాదికి దుబాయ్ నుండి వచ్చి సంధ్యను తన వైపుకి మలుపుకున్నాడు. దీంతో సంధ్య ఆర్యన్ మీద ఉన్న ప్రేమతో విక్రమ్ని వదులుకోవాలని అనుకుంది. అలా కీర్తి దృష్టిలో విక్రమ్ని చెడుగా చూసేలా చేసింది. కానీ నిజం తెలిసిన కీర్తి ఇప్పుడు తన తల్లిపై బాగా కోపం వస్తుంది. అలాగే ఆర్యన్ మీద కూడా బాగా కోపం వస్తుంది. దీంతో తన తల్లితో, నువ్వు గనక ఆర్యన్ అంకుల్తో వెళ్ళాలనుకుంటే వెళ్ళిపో, కానీ నేను నా తండ్రిని వదిలేసెక్కడికి రానని అంటుంది. అలాగే తన తల్లి మీద కాకుండా తన మీద కూడా ఆర్యన్కి కోరిక ఉన్నట్లు కీర్తికి అర్థమవుతుంది. తన కోసం తన తల్లి చుట్టూ తిరుగుతున్నాడని తెలుసుకుంటుంది. అయితే తాను రాను అని కీర్తి అనడంతో అప్పుడు ఆర్యన్ కూడా కీర్తి లేకుంటే సంధ్యతో ఏ అవసరం అని ఈసారి కూడా సంధ్యను వదిలేసి వెళ్ళిపోయాడు. దీంతో సంధ్యకు కూడా ఆర్యన్ గురించి పూర్తిగా అర్థమవుతుంది. అతడు తన కోసం కాకుండా తన కూతురు కోసం వస్తున్నాడని తెలుసుకుని చాలా బాధపడుతుంది. వాడి మాటలు విని తన కూతురి జీవితంకి పెద్ద నష్టం వచ్చేది అని అనుకుంటుంది. ఆ తర్వాత తన కూతుర్ని పట్టుకుని కళ్ళు తెరిపించావు అని ఏడుస్తూ ఉంటుంది. అలా ఆ రోజు సాయంత్రం విక్రమ్ వచ్చేసరికి సంధ్యనే విక్రమ్ దగ్గరికి వెళ్ళి భోజనం ఇస్తుంది. అలాగే విక్రమ్ గదిలోకి వెళ్ళి పడుకుంటుంది. అది చూసి విక్రమ్ చాలా సంతోషపడతాడు. అలా మొత్తానికి వారి జీవితం మరోసారి సంతోషంగా స్టార్ట్ అవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి వస్తే ఎంత ప్రమాదమో. కాబట్టి ఇలాంటి వాటి వైపుకి వెళ్లకుండా ఫ్యామిలీతో సంతోషంగా ఉండండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.